Nizamabad లోని ముంపు ప్రాంతాల్లో పర్యటించారు ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ. డ్రైనేజీలో పడి మృతి చెందిన చిన్నారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. వారికి ఆర్థిక సహాయం అందించారు షబ్బీర్ అలీ. నాగారంలో బొందెం చెరువు ముంపు బాధితులకు భరోసా ఇచ్చారు. ఇల్లు కోల్పోయిన బాధిత కుటుంబాలకు తన వంతుగా ఆర్థిక సహాయం అందించారు. బాధితులకు ఇంటి స్థలంతో పాటు ఇళ్ల నిర్మాణానికి 5 లక్షలు ఇస్తామన్నారు. సికం భూమి కబ్జా చేసి పేదలను మోసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు షబ్బీర్ అలీ.
టీఆర్ఎస్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ అని గరీబోళ్ళ జీవితాలతో ఎత్త ఆడినరు. దాని ఒక ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చూస్తున్నాం. కట్టేటప్పటి నుంచి కంటిన్యూగా మేము ఆబ్జెక్షన్ పెడుతూనే ఉన్నాం. ఇది ఎఫ్టీఎల్లో కడుతున్నారు, చెరువులో కడుతున్నారు, వద్దు అంటే కూడా ఇనలేదు. పోయిన లాస్ట్ ఇయర్ ఇదే అక్టోబర్ నెలలో, ఇప్పుడు సెప్టెంబర్ అక్టోబర్ నెలలో కూడా నీళ్లు ఉంటే నేను బోట్ తీసుకొని కూడా మా కాంగ్రెస్ నాయకులతో కలిసి తిరిగి అప్పుడు కూడా కలెక్టర్కు కంప్లైంట్ చేసినాము, వీళ్ళని షిఫ్ట్ చేయండి అని. చేయలేదు. ఇప్పుడు మేము నిర్ణయం తీసుకుంటున్నాం, తక్షణమే వీళ్ళను 16-17 మంది కుటుంబాలకు మళ్ళీ వర్షాలు వస్తే కూడా ఏం ఇబ్బంది రాకుండా అలాంటి భూమి చూసి అక్కడ ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల చొప్పున ఈ స్కీమ్లో వీళ్ళను పెట్టి మరి ఆ కుటుంబాలను ఇల్లు కట్టించే బాధ్యత.